అబ్రహం గారి యొక్క విశ్వాసము ఎలాంటిది ఈరోజు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అబ్రహం గారి యొక్క విశ్వాసము కొండలాంటి విశ్వాసము. కొండలాంటి విశ్వాసము అని ఎందుకన్నామంటే, కొండకున్నటువంటి గుణం ఏంటంటే కొండ స్థిరమైంది, కొండ బలమైంది. ఎన్ని సంవత్సరాలు చూసినా కొండ స్థిరంగా అక్కడే ఉండిపోతుంది. అట్లాగే మన విశ్వాసము కూడా ఎన్ని సంవత్సరాలు గడిచినా కూడా స్థిరంగా ఉండాలి అని తెలియజేస్తుంది. అట్లాగే కొండ బలమైంది. అబ్రహం గారి యొక్క విశ్వాసము స్థిరముగా ఉండటమే కాకుండా అబ్రహం గారి యొక్క విశ్వాసము బలమైంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. కడవరకు ఆయన విశ్వాసాన్ని కొనసాగించాడు.